హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ పకోడాని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ కాలీఫ్లవర్ పకోడాను రైస్లోకి సైడ్ డిష్గాను లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఈ పకోడాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే కాలీఫ్లవర్ని ఈ వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడవుగా కట్ చేయాలి. ఈ కాలీఫ్లవర్లో ఎక్కువగా పురుగులు ఉంటాయండి. అందుకని వీటిని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి మరోసారి పసుపు నీటిలో ఈ కాలీఫ్లవర్ను బాగా కడిగి వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఈ కాలీఫ్లవర్లో వాటర్ ఏమీ లేకుండా మిక్సింగ్ బౌల్లో వేయాలండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కారంను వేయాలి. అలాగే దీనిలో హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ను వేయాలండి. తరువాత నాలుగైదు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొన్ని జీడిపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులను వేయాలి. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరు పల్లీలైనా వేసి చేసుకోవచ్చండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, అలాగే ఒక స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ను వేయాలి. ఆ తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు శనగపిండిని వేయాలండి. మీరు తీసుకున్న ఈ కాలీఫ్లవర్ను బట్టి ఈ బియ్యపిండి, శనగపిండిని వేయాలి. తరువాత దీనిలో మంచి కలర్ కోసం నేనైతే ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ను తీసుకున్నానండి. మీకు ఇష్టం లేనట్లయితే ఫుడ్ కలర్ను స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ముందుగా ఈ పిండిని అంతటిని కలుపుకోవాలి. ఈ పిండి అంతా కాలీఫ్లవర్కు పట్టేటట్టు కలిపిన తర్వాత కొన్ని నీరు యాడ్ చేస్తూ మళ్ళీ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా నీరు వేయకుండా కొన్ని కొన్ని నీరు వేస్తూ ఈ కాలీఫ్లవర్ను కలుపుకోవాలండి. ఈ కలిపినప్పుడు పిండి ఇంకా పట్టినట్లు అనిపిస్తే మరో స్పూన్ వరకు శనగపిండిని వేసి ఈ కాలీఫ్లవర్ను కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. ఈ ఆయిల్ పూర్తిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆ తరువాత ఈ కలుపుకున్న కాలీఫ్లవర్ను ఒక్కొక్కటిగా ఈ వీడియోలో చూపించిన విధంగా వేయాలి. ఈ కాలీఫ్లవర్ను వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి.
ఈ gobipakoda చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్క శనగపిండితో కాకుండా కార్న్ ఫ్లోర్ అలాగే బియ్యం పిండి వేసి ఒకసారి ఇలా ట్రై చేయండి. వీటిని వేసిన వెంటనే కలపకుండా వాటంతటికవి పైకి వచ్చేంత వరకు వెయిట్ చేసి తరువాత మరో వైపుకు టర్న్ చేసి వీటిని అన్ని వైపులా బాగా కుక్ అయ్యేటట్టు కలుపుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసినట్లయితే కాలీఫ్లవర్ పచ్చిగానే ఉంటుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇలా చూసారు కదండి, మంచి కలర్తో ఇలా ఫ్రై అయిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత ఈ విధంగానే మిగతా కాలీఫ్లవర్ను కూడా డీప్ ఫ్రై చేయాలండి. చూసారు కదండి, ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే ఈ స్నాక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీటిని స్నాక్స్గానే కాదండి, రైస్లోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఈ చల్లటి క్లైమేట్లో ఈ విధంగా చేసి తినండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈ గోబీ పకోడాలో జీడిపప్పు అలాగే పచ్చిమిర్చి వేసాం కదండి. తిన్నప్పుడు పచ్చిమిర్చిని కూడా తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ snacksrecipe నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.